బిగ్ బాస్ పూర్తయిన తర్వాత బిగ్ బాస్ కంటెస్టెంట్స్ని మిస్ అవ్వడం ఆడియన్స్కి చాలా కామన్. ఇప్పుడు BB7 miss అయ్యాక స్పై అండ్ సీరియల్ బ్యాచ్ని చాలా మిస్ అవుతూ వస్తున్నారు అభిమానులు. ఇందులో భాగంగానే మా టీవీ యూనిట్ మొత్తం కలిసి బీబీ ఉత్సవ్ అంటూ సరికొత్త ఈవెంట్తో మన ముందుకు వచ్చేయబోతున్నారు. ఈ ఈవెంట్ షూటింగ్ కూడా ఎంతో గ్రాండ్గా మొదలైపోయింది. అయితే దీనికి సంబంధించిన ప్రతి అప్డేట్ని టేస్టీ తేజ తన సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ రావడంతో పాటు ఇప్పుడు శివాజీ అమర్దీపుల మధ్యన చాలా ఫైట్ నడుస్తుంది అని వీరు కలిసిలేరు అంటూ వస్తున్న వార్తలపై అయితే టేస్టీ తేజ మరో క్లారిటీని అందించేశారు. అమర్ శివాజీ వీరిద్దరూ కలిసి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తూ షూటింగ్లో ఎంతో సరదాగా క్వాలిటీ టైంతో గడుపుతూ వచ్చేస్తున్న వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ నెట్టింట వైరల్గా మారడంతో అమర్దీప్ కెరియర్లో ఎంతో సక్సెస్ అవుతూ అందరూ ఎంత నెగిటివ్ ఉన్నా పాజిటివ్ ఉన్నా తను మాత్రం అందరితో మంచిగానే ఉంటాడనే విషయం మరోసారి అమర్ నిరూపించుకున్నారు అంటూ తన ఫ్యాన్స్ అయితే క్రేజీ కామెంట్స్ని అందించేస్తున్నారు. మరి ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతున్న కొన్ని అడరబుల్ ఫొటోస్ని మామిడి రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.